వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ రక్తదాన శిబిరంలో ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎస్ ఇర్ఫాన్ బాషా పాల్గొనడం జరిగింది. ద్వితీయ వార్షికోత్సవ రక్తదాన వారోత్సవాల సందర్భంగా సంయుక్త స్వచ్ఛంద సేవా సంస్థల వారి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక పుట్టపర్తి సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం, అలాగే శ్రీ శ్రీ పోలిస్టిక్ హాస్పిటల్ వారి ఉచిత వైద్య శిబిరం నందు పాల్గొన్న ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎస్ ఇర్ఫాన్ బాషా. ఈ సందర్భంగా ఆయన రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని, రక్తం చిందించే రోజులకు స్వస్తి పలకాలని, రక్తమందించే రోజులకు స్వాగతం పలకాలని ఆయన పిలుపునిచ్చారు. కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు, స్వచ్ఛంద సేవా సంస్థల నిర్వాహకులు, పెద్ద ఎత్తున యువకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.